హాయ్ అండి. మంచి పలావ్, సింపుల్ పలావ్, గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిబోతున్నాను. ఒకసారి చూసి ట్రై చేసి తినండి. ఎలా ఉందో నాకు ఒక కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ఎప్పుడు చేసే గుత్తి వంకాయ కూరలాగా కాకుండా వెరైటీగా చేశాను. అంటే టెంకాయ పాలతో చేశాను. టెంకాయ రుబ్బి వేసేది కామన్, అది ఇది పాలతో చేశాను. స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై చేయండి. మంచి ఫుడ్ తిన్నాననే ఫీలింగు వస్తుంది. ఈ కాల్ కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయకి మధ్యలో ఘాటు పెట్టి, ఘాట్లు పెట్టాక ఆ మధ్యలో కొంచెం విరిచి చూడండి, పుచ్చులు ఉండే అవకాశం ఉంది, పురుగులు ఉంటాయి, జాగ్రత్త. అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకొని, కాకపోతే నేను మధ్యలో మసాలాలు స్టఫ్ చేసి చేయటం లేదు, అదే వెరైటీ. ఆయిల్ వేసుకొని కొంచెం వంకాయ కాబట్టి వంకాయ గుత్తి వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. నాలుగు పక్కల ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం చిన్న చిన్నవి తీసుకోండి, ఇవి కొంచెం పెద్దగా ఉండే కాబట్టి ఆయిల్ చాలలేదు. చిన్నవి తీసుకుంటే ఆయిల్కి కరెక్ట్గా సరిపోతుంది. అన్నీ నాలుగు పక్కల కొంచెం వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతుంటాయి ఇది తెల్ల వంకాయలు, అందుకు ఇది కొంచెం కొంచెం వేగినా చాలు, అంత వేగితే సరిపోతుంది. ఏమంటే ఎక్కువ వేగన అవసరం లేదు, మళ్ళీ గ్రేవీలో ఉడికేలోపు మెత్తగా అయిపోతుంది. అందుకని లైట్గా వేయించుకుంటే సరిపోతుంది ఆయిల్లో. ఇలా చాలు, పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. తీసి పక్కన పెట్టేసుకొని ఆ ఆయిల్లోనే ఆవాలు, కొంచెం శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి అంతా వేయించుకోవాలి. లైట్గా వేయిస్తే చాలు, ఎక్కువ గోల్డెన్ కలర్లో వచ్చేదంతా వద్దు. ఎప్పుడైనా వంకాయ వంకాయలు లైట్గా వేయించాలి, ఇవి కూడా లైట్గానే వేయించాలి. తెల్ల వంకాయలు ఎప్పుడు లైట్గానే వేయించాలండి, ఏమంటే సిదిరిపోతాయి గ్రేవీలో ఉడికేటప్పటికి. అంత వేగితే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక టమోటో, పండు టమోటో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. అది ఫస్ట్లోనే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇంకా మంచి టేస్టు. మనము ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడే ఉప్పు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది కూర. తర్వాత పండు టమోటో ఒకటల్లా తీసుకున్నాను, పెద్ద టమోటో. చిన్నవైతే రెండు తీసుకోండి, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. నేనైతే పెద్దది ఒకటే తీసుకున్నాను, బాగా పండుది. పండు వేస్తే చాలా కూర టేస్ట్గా ఉంటుంది, అందుకని నేను పండుయే తీసుకుంటాను. పసుపు, చిటికెడు పసుపు, కారం అండి. కారంలోనే ధనియాల పొడి అన్నీ ఉన్నాయి మసాలాలు, కాబట్టి నేను ధనియాల పొడి వేసుకోలేదు. ఈ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసినామంటే తొందరగా మగ్గిపోతాయి పండి కాబట్టి. కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఈ పొడులన్నీ నేను ఇంట్లోనే తయారు చేసుకునేవండి. అంగడి ప్యాకెట్ ఇవన్నీ నేను ఎక్కువ వాడను. వీలైన వరకు మీరు ఇంట్లోనే తయారు చేసుకునే ట్రై చేయండి. గరం మసాలా, కారం ఇవన్నీ చెప్పిమంటే చెప్పిస్తాను, వీడియో పెడతాను, మీకు కావాలంటే వీడియో పెడతాను. అది ఉడికేలోపు టెంకాయ పాలు తీసుకుందాము. పాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది చూడండి, మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అవ్వాలి, తొక్కులు తొక్కులుగా ఉంటే కొందరికి ఇష్టం అవ్వదు. ఇలా మెత్తగా అయిందంటే అంతా గ్రేవీలాగా వచ్చేస్తుంది కనిపించకుండా. అయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలన్నీ పెట్టుకుందాము. అంటే ఆల్రెడీ ఉడికుండి కాబట్టి ముక్కల భాగము ఇంకా వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పాలు పోసేయడమే. ఆ పాలల్లో కూడా నీళ్ళు పోసి మిక్సీకి పట్టాను, అలాగే పోసేసాను. ఇంకా నీళ్ళు పోయిన అవసరం లేదు. ఇది గుత్తి వంకాయ కూర కాబట్టి నీళ్ళు పోయకూడదు. ఏమంటే అది గుత్తంగా ఉండాలి కదా, అందుకు ఆ పాలే సరిపోతుంది. కొంచెం బెల్లం వేసుకున్నాను. బెల్లం లేదంటే కొంచెం చక్కెర అయినా వేసుకోవచ్చు. అంటే అది తీపు ఉండదు, కాకపోతే అదొక టేస్ట్ వస్తుంది. చింతపండు నీళ్ళు పోసుకున్నాను. పోసి బాగా మిక్సీ చేసేసి ఇంకా ఉప్పు మీకు చూసుకొని ఉప్పు కారము అవేమన్నా సాలుకుంటే పైన వేసుకోవచ్చు. మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించండి, రెడీ అయిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇంకా తీసేయడమే, రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, తిని చూశాను, చాలా చాలా టేస్ట్గా ఉన్నది. దానికి కాంబినేషన్గా పలావ్ చేశాను. సింపుల్ పలావు గీ రైస్ లాగా చేశాను, కాకపోతే గీ వేయలేదు. దీనికి ఆ రైస్కి చాలా బాగున్నది. ఆ రైస్ కూడా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని పలావ్ ఆకులు, లవంగా, యాలక్కి, కొంచెం సోంపు. ఇది గుత్తి వంకాయ కూర అంటే ఎక్కువ ఆయిల్ ఉంటుంది కదండి, దానివల్ల నేను ఇలా సింపుల్గా చేశాను. ఇందులో ఆయిల్ ఎక్కువ వేయలేదు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. మసాలా ఎక్కువ ఉండే కూరలకి ఇలా పలావ్ చేయండి, మనకి ఇంకా తినాలనిపిస్తుంది, ఎగిటి అనేది అనిపించదు. రెండు మసాలాలు ఉంటే తినలేము. కూర ఒకటి మసాలా అంటే అన్నము మసాలా తక్కువ వేయాలా, అన్నము ఎక్కువ మసాలా ఉంటే కూర మసాలా కూర తక్కువగా మసాలాలు వేసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఒక టమాటో వేసుకున్నాను. పచ్చ బఠానాలు ఇవి ప్యాకెట్లలో ఉండే తీసుకోకండి, అవి కలర్ వేసి బఠానాలు రెడీ చేసి ప్యాకెట్లు కడతారు. ఇది కాయలే తీసుకోండి, అవి లేకుంటే అసలు బఠానాలు తీసుకోకండి ప్లీజ్. ఈ కాయలు తీసుకొని ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత సోయాలు నానబెట్టుకొని వేసుకున్నాను. ఇందులో కాస్త ఉప్పేసి ఉడికించామంటే ఆ కాయలకంతా ఉప్పు పడుతుంది, చాలా బాగుంటుంది అన్నము.
చూడండి, అది కూడా ఆర్గానిక్ ఉప్పు అండి. కొంచెం వీలైనంత వరకు కొంచెం హెల్తీగా ఉండేటట్టు చూసుకోండి. మనం అన్నీ హెల్తీ చూడలేము, అయినా వీలైనంత వరకు చూసుకోండి, ఆరోగ్యాలు కాపాడుకోండి. ఇప్పుడు అవన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు బియ్యానికి నేను మూడు గ్లాసులు నీళ్లు పాలు కలిపి పోసాను, టెంకాయ పాలు. ఒకటిన్నర గ్లాసుకి బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకోవాలి కాబట్టి నేను పాలు నీళ్ళు మిక్స్ చేసి తీసుకున్నాను. పాలు లేనప్పుడు నీళ్ళైనా తీసుకోవచ్చు, అందులో నార్మల్ పాలు కూడా పోసుకోవచ్చు. కొత్తిమీర వేసేసుకొని కొంచెం కాలు భాగం నిమ్మకాయ పిండుకున్నాను. ఏమంటే టమోటా అంత తక్కువ ఉంది, పులుపు తగ్గుద్ది, అందుకని కాలు భాగము నిమ్మకాయ పిండుకొని ఇప్పుడు ఉప్పు అవన్నీ చూసుకోండి. చూసుకొని ఉప్పు చాలుకుంటే ఇప్పుడే వేసేసుకోవాలి, ఉడికినాక వేసే వేసే కావద్దు. వేసుకొని ఒక రెండు విజిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది, అయిపోయింది. రెండు విజిల్లు పెట్టాను. పెట్టతానే తీయకూడదు, ఒక పది నిమిషాలైనా వదిలేయాలి కుక్కర్లో. అప్పుడు అన్నము దమ్ పట్టి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చాలా బాగా అయింది. సింపుల్గా అన్నంకి గుత్తి వంకాయ కూరకి కాంబినేషన్ అద్దరిపోయిందండి. నేనైతే ఎక్కువే తినేసాను. ఒకసారి ట్రై చేయండి, మీకు మంచి ఫుడ్ తిన్నానని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. రెస్టారెంట్లు కూడా అవసరం లేదండి. చూడండి, ట్రై చేయండి.